Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ముప్పైవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక చాలా పెద్దగా ఏమీ రాలేదండి. వచ్చినంతలోనే కొంచెం క్వాలిటీలు అనేది చాలా తక్కువగా వస్తున్నాయి. బట్ స్టాక్ అయితే రాకుండా ఆగడం లేదు. దాదాపుగా ఆరు మండీలకి స్టాక్ అనేది వస్తుంది. సో ఈ లెక్కను తీసుకుంటే ఆరు మండీలు కూడా రన్నింగ్లో ఉన్నాయని చెప్పొచ్చు. బట్ కొద్ది కొద్దిగా అండి, ఒక మండికి ఆరు వందల బాక్సులు, ఒక మండికి ఎనిమిది వందల బాక్సులు, ఇంకొక మండికి వంద బాక్సులు. సో ఈ విధంగా అన్నమాట ఆరు మండీలకి టమోటా స్టాక్ అనేది వస్తుంది. సో టమోటాలు ఉన్న ఫార్మర్స్ ఇబ్బంది పడతారేమో అన్నట్టు ఈ టమోటా మార్కెట్ వాళ్ళు ఓపెన్లో పెట్టారు మండీలు. సో ఈరోజు టోటల్ టమాటా స్టాకు రెండు వేల ఐదు వందల బాక్సులు అండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను. So thank you for watching this video.